స్టార్ట్ చేస్తా.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఇక్కడికి ప్రభుత్వ ఆదేశం మేరకు ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఉన్న మైగ్రేటెడ్ పీపుల్కి వచ్చి అవగాహన కల్పించాము. అవేర్నెస్ క్యాంప్ లాగా ఒకటి కండక్ట్ చేసి, ప్రజెంట్ ఉన్న డెంగ్యూ అయినా మలేరియా అయినా సరే దాని గురించి అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేశాము. దాని గురించి తగిన సూచనలు వీళ్ళకి కల్పించి, అలానే ఈరోజు ఇక్కడ స్క్రీనింగ్ జరిపించి మలేరియా టెస్ట్లు అయినా సరే డెంగ్యూ టెస్ట్లు అయినా సరే వీళ్ళకి చేసి ఈరోజు ఇక్కడ వీళ్ళకి తగిన సూచనలు తెలుపుతున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా అధికారి ఆదేశాల ప్రకారము, అలాగే మా డిఎంఏ మలేరియా ఆఫీసర్ ఆదేశాల ప్రకారము, సిద్ధవటం సబ్ యూనిట్ ఆఫీసర్ సుబ్బరాయుడు గారి ఆదేశాల ప్రకారము, ఈ అట్లూరు మండలం మెడికల్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మైగ్రేటెడ్ పీపుల్ అంటే వలస వచ్చినటువంటి గ్రామ ప్రజలకు వాళ్ళకు ఆరోగ్య పరీక్షలు ఏ విధంగా మలేరియా కానీ డెంగ్యూ కానీ జ్వరాలు కానీ ఉండే.
ఈ వరికుంట మిట్ట గ్రామానికి మేము వైద్య సిబ్బంది అంతా మన డిస్టిక్ మలేరియా అధికారి ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ సబ్ యూనిట్ ఆఫీసర్ ఐ సుబ్బరాయుడు గారు, సిహెచ్ఓ మురళీకృష్ణ గారు, సూపర్వైజర్ సుబ్రహ్మణ్యం గారు, మన మెడికల్ ఆఫీసర్ కే అమీదా బేగం మేడం గారు ఉన్నారు. అలాగే ఏఎన్ఎం ఆశా వర్కర్లు, నేను పిహెచ్ఎన్ లక్ష్మీదేవి నా పేరు. ఇక్కడికి అందరం రావడం జరిగింది.
వరికుంట మిట్ట ప్రాంతంలో ఉన్నటువంటి మైగ్రేట్ పాపులేషన్ అంటే వలస వచ్చినటువంటి, బతుకు తెరువు కోసం వలస వచ్చినటువంటి ప్రజలకు విజ్ఞప్తి తెలియజేయడమేమనగా, ప్రభుత్వ ఆదేశాల ప్రకారం బతుకు తెరువు కోసం ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకు పోయి జీవనోపాధి గడిపేట ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు వారికి ఈ 5 రకాలటువంటి చికెన్ గునియా, డెంగ్యూ, మలేరియా, మెదడువాపు, బోధకాలు, ఈ 5 రకాల జ్వరాలను వివరించమని, తెలియపరచమని ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈరోజు అట్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి, అలాగనే సూపర్వైజరు, అలాగనే పిహెచ్ఎన్ గారు, అలాగనే సిహెచ్ఓ గారు, ఆశా కార్యకర్తలందరం కూడా 2 వెహికల్తో పాటు మేము కలిసి మిమ్మల్ని ఇక్కడ దర్శించడం జరిగింది. ఎందుకు వచ్చాము మేము ఇక్కడికి అంటే మీ యోగ సమాచారాలు తెలుసుకొని మీకు ఏమన్నా నేను చెప్పినటువంటి జ్వరాలు ఉంటే ఇలాంటి జ్వరాలకు ఈరోజు ఇక్కడ స్క్రీన్ చేసి రక్త పరీక్షలు చేసి రక్త పరీక్షల్లో మీకు వ్యాధి నిర్ధారణ అయితే ట్రీట్మెంట్ కూడా మీకు ఉచితంగా ఇంటి దగ్గరికే పంపించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ పని మీద మీరు నిమగ్నమై ఉంటారు. హాస్పిటల్ ఇక్కడే అట్లూరులో ఉన్నా మీరు వెళ్ళలేరు, ఎందుకంటే మీ పని ప్రాబ్లం ఎక్కువ. దానివల్ల ఒక డాక్టర్ గారు, ఒక సబ్ యూనిట్ ఆఫీసరు, ఒక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసరు, ఒక పిహెచ్ఎన్ గారు, సూపర్వైజరు, ఏఎన్ఎం, ఆశాలు ఇంతమంది మెడికల్ సిబ్బంది అందరూ కూడా మీ దగ్గరికి రావడం జరిగింది. కాబట్టి మేము చెప్పేటువంటి మాటలన్నీ కూడా మీరు క్షుణ్ణంగా వినేవారుగా ఉండాలి. ఎందుకు వచ్చామంటే మీరు అడవి ప్రాంతంలో ఉంటారు, జీవనోపాధి కోసం మీరు ఆరు బయట పండుకొని నిద్రపోతూ ఉంటారు.
సరిగా ఆరోగ్య అలవాట్లు, ఆరోగ్య సూత్రాలు పాటించరు. విచ్చలవిడిగా ఉన్నప్పుడు ఈ దోమకాటు వల్ల మనకు వచ్చేటువంటి జ్వరాలు ఉన్నాయి. 5 రకాల జ్వరాలు ఉన్నాయి. 5 రకాల జ్వరాల్లో ఇప్పుడు ఉన్నటువంటి జ్వరం ఏంటంటే మొదటి రకము డెంగ్యూ, రెండోది వచ్చేసి మలేరియా, చికెన్ గునియా లేదు, బోధకాలు లేదు, మెదడు వ్యాపు లేదు. ఇప్పుడు ప్రజెంట్గా మనకు ఉండేది డెంగ్యూ జ్వరము. కాబట్టి ఆ డెంగ్యూ జ్వరం ఎలా ఉంటుంది, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, ఏ దోమ కుడితే వస్తుంది, అది ఎప్పుడు కుడుతుంది, అది ఎక్కడ నిలుస్తుంది, కుట్టకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, పుట్టకుండా ఉండాలంటే మా వాళ్ళు ఏం చేయాలి అనేది వివరంగా నేను చెప్తాను. మీరందరూ కూడా అది గ్రహించి పాటించేవారిగా ఉండాలని వైద్యాధికారి సమక్షంలో ఈ మిట్ట మీద ఉన్నటువంటి వరికుంటపాడు మిట్ట మీద ఉన్నటువంటి ఎస్టీ కాలనీ ప్రజలకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇకపోతే సబ్జెక్టులకు పోతే సిద్ధవటం సబ్ యూనిట్ పరిధిలో 4 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. ఈ 4 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మైగ్రేటెడ్ అంటే బతుకు తెరువు కోసం, జీవనోపాధి కోసం వచ్చినటువంటి విలేజెస్లో నా పరిధిలో 3 కనపరచడం జరిగింది. ఆ 3 కూడా ఒకటి వరికుంటపాడు, 2 బుజ్జులవారిపల్లె, 3 దుత్తాయిపల్లె. ఈ 3 గ్రామాలు కూడా ఈరోజు సిహెచ్ఓ గారి సమక్షంలో, మెడికల్ ఆఫీసర్ గారి సమక్షంలో, సూపర్వైజర్ గారి సమక్షంలో, పిహెచ్ఎన్ గారి సమక్షంలో, ఆశా కార్యకర్తలు, ఆరోగ్య కార్యకర్తలు మేమందరం కూడా ఫీల్డ్ విజిట్ చేసి అక్కడికి వారికి అవేర్నెస్ కల్పించే ప్రోగ్రాం ఈరోజు మేము నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే మొదటగా ఈరోజు వరికుంటపాడు మిట్ట మీద పల్లెలో ఉన్నటువంటి ఎస్టీ కాలనీ దర్శించడం జరిగింది. కావున మీరందరూ కూడా ఈ నేను చెప్పేటువంటి మాటలు గమనించాలి. ఈ ఏడిస్ ఆడదోమ కుట్టడం వల్ల డెంగ్యూ జ్వరం వస్తుంది. ఏదోమా ఏడిస్ ఆడదోమ కుట్టడం వల్ల డెంగ్యూ జ్వరం వస్తుంది. అయితే ఇది ఎప్పుడు కుడుతుంది? పగటి పూట మాత్రమే కుడుతుంది, రాత్రుల్లో కుట్టదు. ఇది ఎంతటి వారినైనా కుడుతుంది. చిన్నపిల్లలు, గర్భవతులు, వయోవృద్ధులు, ముసలి వాళ్ళు అనేటువంటి తారతమ్యం లేదు, వయసుతో తారతమ్యం లేదు, కులముతో తారతమ్యం లేదు, మతముతో తారతమ్యం లేదు, ధనికుడు పేదవాడని కూడా తారతమ్యం లేదు, ఎవరినైనా కుడుతుంది.
ముందుకు రామ్మా,
అయితే ఇది ఎక్కడ నివసిస్తుంది?
ఎండ ఉంది రామ్మా.
దీని నివాస యోగ్యాలు ఏంటంటే, మనము వాడి పడేసినటువంటి టైర్లో కానీ, ట్యూబులో కానీ, బకెట్లో కానీ, సింటెక్లో కానీ, డమ్ములో కానీ, మన ఇంట్లో కూలర్లో కానీ, ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడైనా కూడా నివసిస్తుంది. ఇది నివసించకుండా ఉండాలంటే మన వంతు మనం ఏం చేయాలంటే, మనము ప్రతిరోజు కూడా ప్రతి శుక్రవారము ఇల్లు శుద్ధము, ఇల్లాలు శుద్ధం అనే రీతిగా పాటిస్తాము. ఆ విధంగానే శుక్రవారం ఆ రోజు వారానికి ఒక రోజు నీట్గా మనం నీరు నింపుకున్న పాత్రలన్నీ కూడా కడిగి ఆరబెట్టి విధానాన్నే డ్రైడే ఫ్రైడే అంటాం. ఎందుకు పాటించాలి డ్రైడే ఫ్రైడే అంటే, నీరు ఎక్కువ నిలువ ఉండటం వల్ల మీరున్నారు ఇక్కడ, కరెంటు లేకపోవచ్చు, లేదంటే నీటి వసతి లేకపోవచ్చు. మీరు డ్రమ్ములో నీళ్లు నింపుకుంటారు. 15 రోజులు కింద దాటి ఉంచితే ఆ డ్రమ్ముకు అంచులకు పాసి పట్టి ఆ పాసిలోనే సన్న గులకలుగా వచ్చి గుడ్డు దశ, లార్వా దశ, పీపా దశ, అడల్ట్ దశ, 4 దశలుగా తయారయ్యి నాలుగో దశలో మనం అది కాటేస్తుంది. ఎందుకేస్తుంది? దాని సంతానోత్పత్తి జరుపుకునే దానికోసం మన వల్ల కాటేస్తుంది. మన రక్తం అవసరం. మనకు పెళ్లి కావాలా, మనం పిల్లలు పుట్టాలంటే మనకేం కావాలి? ఆహారం కావాలి, నీళ్ళు కావాలి, గాలి కావాలి, ఉండేదానికి ఇల్లు కావాలి, అదైతే శక్తి కావాలి. అప్పుడు దోమ కూడా ఏంటంటే ఉండేదానికి కంటైనర్స్ నిర్మించుకున్నది, ఆహారం దానికి అవసరం కాబట్టి ఎవరిది ఆహారం అంటే మానవుల యొక్క రక్తమే దానికి ఆహారం. దాన్ని సంతానోత్పత్తి చేసుకోవాలంటే మనముళ్ళు కాటేస్తే అభివృద్ధి సంతానోత్పత్తి చేసుకుంటుంది. ఆ దోమ రోజుకు వచ్చేసి 4000 గుడ్లు ఉత్పత్తి చేస్తుంది ఒక్క రోజుకు. కానీ మానవులుగా ఒక స్త్రీ అయితే సంవత్సరానికి ఒక జన్మనిస్తుంది, లేదంటే 3 ఏళ్లకు ఇద్దరు జన్మనిస్తుంది. ఆ 3 ఏళ్ళకి ఇద్దరు జన్మనిచ్చే స్త్రీని ఏటా బాలింత అంటాం, అవునా కదా? మరి ఈ దోమ ఏంటి, ఒక రోజుకే 4000 గుడ్లు పెడుతుంది, చనిపోతుంది. ఒక రోజుకే 4000 గుడ్లు పెడుతుంది, చనిపోతుంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ డెంగ్యూ జ్వరం రాకుండా ఉండాలంటే మనందరం కూడా వ్యక్తిగత పరిశుభ్రతను పాటించాలి, పరిసరాల పరిశుభ్రతను పాటించాలి. ఏ కుటుంబమైనా ఏ వ్యక్తి అయినా వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత పాటిస్తారో ఆ కుటుంబానికి, ఆ వ్యక్తికి కూడా నేను చెప్పినటువంటి 5 రకాల జ్వరాలు.